హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవాడు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి, కమెంట్ చేయండి, మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. ఊరికి సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేసేయకుండా ఫాలో అవుతూ ఉండండి. మీకు మంచి మంచి కలెక్షన్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెష్వి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నానండి. డ్యామేజ్ ఇవి అయితే ఇంక మీకు చెప్పనక్కర్లేదు, సగానికి సగం రేటుకు హాఫ్ రేటుకే వచ్చేస్తాయి. అందువల్లనే నేను మిస్టేక్స్ తేవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటుంటారు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి అందరికని చెప్పేసి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి కాంచీవరం సెమీ పట్టు శారీస్ అండి. లైట్ వెయిటే ఉన్నాయి, మరీ అయితే పట్టల్లాగా అట్లా లేవండి, ఫోల్డింగ్ వస్తున్నాయి, లైట్ వెయిటే ఉన్నాయి. మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి అనేది. మొన్న ఒక అమ్మాయి నా దగ్గర పెళ్లి కూతురే ఫేషియల్కి వచ్చింది. ఆ అమ్మాయి చీర 3-4 వేలు ఉన్నా కానీ పట్టలాగా మందంగా ఉంది. ఇది అలా మందంగా లేదండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు అండి. సారీ ఓవరాల్ లుక్ అంతా ఇలాగ ఫ్లవర్స్ తోటి లీఫ్ తోటి ఇలా వస్తుంది. కిందేమో లైట్ గ్రీన్కి వైన్ కలర్ తోటి ఇచ్చారండి బార్డర్. బార్డర్ చూడండి, కంచి బార్డర్ ఎంత బాగుందో, చాలా బాగుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. చాలా లో మార్జిన్లో పట్టు చీరలు అంటే మ్యాక్సిమం అసలు భలే వేసుకోవచ్చు మార్జిన్. అలా అని కాకుండా మనం కొత్తగా పెట్టాము, మన వ్యూస్కి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వాలని చెప్పేసి నేను చాలా లో మార్జిన్తో చేస్తున్నాను అండి. ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా అండి, ఈ శారీ చూసారు కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, ఈ శారీ చూస్తున్నారు కదా, లైట్ కలర్కి అట్లా పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది గోధుమ కలరా, గోధుమ కలర్, లైట్ గోధుమ కలర్కి పింక్ తోటి శారీ అంతా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్లవర్స్ తోటి పింక్ ఫ్లవర్స్ ఇచ్చారు, గోల్డ్ కలర్ లీవ్స్ ఇచ్చారు. పళ్ళు ఇలా పింక్తోనే వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందాక చూపించినట్లు ఇందాక ప్యాటర్న్ అండి, కలర్స్ మార్పు అంతే. అది ఇందాక గ్రీన్కి వైన్ ఇచ్చాడు కదా, ఇది లైట్ గోధుమ కలర్కి పింక్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్స్ అవన్నీ అయితే చాలా బాగున్నాయండి. మనం కొంచెం సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్న పీస్లేను, కొత్తగా కాబట్టి వాళ్ళు కొంచెం ఆప్షన్ ఇచ్చారు సెలెక్ట్ చేసుకోవడానికి, రిటర్న్ బేసిక్ అట్లాగా. కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి, ఇవి పట్టల్లాగా లేవు, ఎత్తుకున్నట్లు ఉండవు. ఈ బడ్జెట్ ఈ ప్రైజ్కి అయితే చాలా చాలా వర్తబుల్ అండి ఈ శారీస్. ఇవన్నీ బయట ఎక్కువే నడుస్తున్నాయండి నాకు తెలుసు, అయినా కానీ ఎందుకంటే నేను చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వాలి శారీస్, మన వ్యూవర్స్కి చాలా తక్కువ రేటుకి ఇవ్వాలని నేనే మార్జిన్ తక్కువ పెట్టుకున్నాను. ఎప్పుడైనా బల్క్ మీద ఒక రూపాయి తినొచ్చు, కానీ ఒక చీరలోనే తినేసేయాలంటే రెండోసారి కస్టమర్ రారు అన్న ఉద్దేశంతో నేను ఆ చేస్తున్నానండి. ఇదిగోండి, నెక్స్ట్ కూడా అదే గోధుమ కలర్ శారీకి ఇందాక పింక్ కదండి, ఇప్పుడు రెడ్ కలర్ చూడండి. అదే బార్డర్ వచ్చింది, కంచి బార్డర్, పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ పళ్ళు, ఇదిగోండి పళ్ళు ఇలాగ వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
చూడండి, మీకు మడతలు అప్పుడే అర్థమైపోతుంది. ఇట్లా పట్టలాగా ఎత్తుకున్నట్టు లేదు, పల్చగా ఉంది శారీ, పల్చగానే ఉందన్నమాట. అందుకనే మనకి ఇట్లాగా మడత కూడా వచ్చేస్తాయి కుచ్చులు పోసుకున్న. నేను చీర నలపకూడదని చెప్పేసి పెట్టడం లేదు, కానీ లాస్తే ఒకసారి అసలు కట్టుకొని పెడదాం అనుకున్నాను, వీలు కాలేదండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, లైట్ ఎమరాల గ్రీన్కి బ్లూ కలర్ తోటి వచ్చిందండి. కంచి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలాగ పికాక్స్ తోటి లీవ్స్ డిజైన్, లీవ్స్ తీగలు తీగలుగా వచ్చింది. షైన్ అయితే విడిగా చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంది, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలాగా. చూడండి ఒకసారి, చాలా బాగున్నాయండి. లైట్ వెయిటే ఉన్నాయి, పట్టలు పట్టలుగా అయితే మాత్రం లేవు. అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. ఎవరైనా ట్రై చేయొచ్చు. మనం విడిగా చూడలేదు కదా ఎలా ఉన్నాయో, బరువు ఎలా ఉన్నాయో, మందం ఎలా ఉందో అలా అనుకోవద్దండి. చాలా బాగున్నాయండి శారీస్. ఈ ప్రైస్కి అయితే మాత్రం ఇది చాలా అంటే చాలా వర్తబుల్ అండి. వచ్చేసి మరొక ఎమరాల గ్రీన్ అండి. అది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్ అండి. దానికేమో తీగల్లాగా వచ్చింది, ఇదేమో ఫస్ట్ చూపించినట్టుగా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చింది. కింద బ్లూ కలర్ అండి కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుంది శారీ. జరీ వీవింగ్తో వచ్చింది. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇందాక చిలకపచ్చ గ్రీన్కి వైన్ కలర్ వచ్చింది కదండి, ఇప్పుడు గోధుమ కలర్కి వైన్ కలర్ వచ్చింది. అసలు కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. లైట్ వెయిటే ఉన్నాయండి. ఇదిగోండి ఇట్లాగా మడిస్తే కూడా నిలబడతాయి అన్నమాట. అదిగోండి అలా అంటే నిలబడతాయి. బాగా ఎత్తుకొని పట్టల పట్టలుగా అయితే శారీ లేదండి, అది అంతవరకు నేను గ్యారంటీ ఇస్తాను. లైట్ వెయిటే ఉన్నాయి, అందుకని మరీ జార్జెట్ శారీ అంత లైట్ వెయిట్ అని కాదు, పట్టు చీరలు అంటే మామూలుగానే కొంచెం ఉంటాయి కదా, అట్లానే ఉందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. నిన్నటి వాటికన్నా ఇవి ఇంకా కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏదైనా సరే కస్టమర్కి మనకి బాండింగ్ ఉండాలండి. అబద్ధాలు చెప్పి అమ్మేయం కానీ ఇంక రెండోసారి రారు. అందుకని నేను ఎక్కువ శాతం అబద్ధం చెప్పడానికి ఇష్టపడను. ఒకసారి అమ్మంగానే అయిపోదు కదా. డ్యామేజ్ శారీస్లో కూడా మీరు చూసారా లేదో, ఫాల్స్లోను నడుము దగ్గర పళ్ళులో ఉన్నాయి మాత్రమే ఇచ్చాను. నాకు ఎంత లాస్ అయినా సరే ఇంకా బయట కనిపించే వచ్చినా ఇవన్నీ గ్రేడ్ చేసుకుని నేను మళ్ళీ ఇంకా చాలా తక్కువకే అమ్ముకుంటాను, కానీ కస్టమర్స్ని అయితే మోసం చేయనండి. అట్లానే పట్టు చీరలు కూడా అట్లానే మీరు నమ్మొచ్చండి. చాలా లైట్ వెయిటే ఉన్నాయి, ఫోల్డింగ్ వస్తుంది, పట్టల పట్టలుగా అయితే లేవు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి లైట్ గ్రీన్కి పింక్ కలర్తో బార్డర్ వచ్చింది, పింక్ కలర్ ఫ్లవర్స్, గోల్డ్ కలర్తో బుటీస్ అదే లీవ్స్ అట్లా వచ్చాయండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
శారీ ఓవరాల్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ లుక్ వచ్చింది. మీరు చూసారు కదా, ఇందాక చీరలతో పోలిస్తే నాకేంటి ఇది కొంచెం క్వాలిటీ తక్కువగా అనిపిస్తుందండి. అవి ఇప్పుడు ఆ చీరలు బట్టైనా మీరు అర్థం చేసుకోండి క్వాలిటీ. నేను చూడక పొరపాటు పడ్డాను, కానీ ఇది కొంచెం నాకు కొంచెం మందం, వాటితో పోలిస్తే మందంగా.